హలో ఫ్రెండ్స్, సిరి కిచెన్కి స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను ఆవిరి బూరెలు ఎలా చేయాలో వీడియోలో చూపిస్తున్నానండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్లాసులు మినప్పప్పు తీసుకున్నానండి, తొక్కపప్పు తీసుకున్నాను. 6 గంటలు నానబెట్టుకున్నాను. అలాగే గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను, అవి కూడా 6 గంటలు నానబెట్టుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని ఇలా గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చిన్న బెల్లం ముక్క పొడుం చేసుకుని మెత్తగా దాన్ని ఇందులో కలుపుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్, టేస్టీ కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకుని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక గ్లాసుడు పెసరపప్పు తీసుకున్నాను, సాయి పెసరపప్పు. దాన్ని ఒక 4 గంటలు నానబెట్టుకుని మిక్సీ పట్టుకుని ఇలా ఇడ్లీ పాత్రలు ఇడ్లీలాగా వేసుకుని వేరే గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా చిన్న చిన్న ముక్కలుగా ఇలా స్మాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకుని చూపిస్తానండి, పొడుగులాగా వస్తుంది, అలా చేసుకోవాలి. ఇదిగోండి, పెసరపప్పు ఇడ్లీ మిక్సీలో వేసుకుని ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట మిక్సీ పట్టుకుంటే. పొయ్యి వెలిగించుకుని పాన్ పెట్టుకున్నానండి. గ్లాసుడు పెసరపప్పుకి గ్లాసుడు బెల్లం తురుము వేసుకున్నాను. అలాగైతే స్వీట్ చాలా బాగుంటుంది. అలా వేసుకుని ఇప్పుడు ఇది పాకమే రాక్కర్లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. చూపిస్తాను మీకు. బెల్లానికి కూడా ఎక్కువ వాటర్ ఏమి వేయక్కర్లేదండి, ఒక 2 స్పూన్లు బెల్లం తడిచేలాగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకుని మిక్సీ పట్టాం కదా ఇడ్లీలు, పెసర ఇడ్లీ, అది ఇలా వేసుకొని పొయ్యి కట్టేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, బెల్లము కలుపుకున్నాక ఇలా వస్తుంది. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత దీన్ని ముద్దలాగా చేసుకుని చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు ఉండలు ఇలా తీసుకుని ఇలా ఇంట్లో వేసుకోవాలి. పొయ్యి వెలిగించుకున్నానండి, పాన్ పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఇదిగోండి, ఇలా ఉండ తీసుకుని మొత్తం పిండి అంతా ఇలా ఉండ పైన కోట్ చేసుకుని ఇలాగ రెండేళ్ళతో ఇలా తీసుకుని ఇలా నూనెలో వేసుకోవాలి. అలాగ ప్రతి ఉండ కూడా సరిగ్గా కోట్ చేసుకోవాలి. చుట్టూరు కూడా పట్టాలన్నమాట పిండి బాగా. ఇదిగోండి, ఇవి బాగా వేగిపోయి ఇప్పుడు వీటిని వేరే గిన్నెలో తీసుకుంటే ఆవిరి బూరెలు రెడీ.